హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అండి, మా తోటలోని సాల అయితే హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను ఈరోజు. నాలుగు ఫ్యామిలీలు అయితే ఇక్కడ ఉంటారు. నాలుగు ఫ్యామిలీలు వేరే రోజు అయితే చేస్తాను. వాళ్ళు సాలవి ఇది ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నదనమాట. ఆ లోనికి రెండు సార్లు ఉన్నవి, అటు సైడ్ ఒకటి ఉంది, నాలుగు ఉన్నారు. నేను మాతో ఐదు ఫ్యామిలీ అనమాట. మా తోటలోనే ఉంటాము. మార్నింగ్ అయితే వెళ్ళిపోతాం, సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోయి నైన్ వరకు అయితే అక్కడ ఉండి ఆవులకి కుర్తులని గడ్డలని కుర్తి మరబెట్టడం అన్నీ అయితే చేస్తాము అక్కడ ఉండి. నేనైతే అప్పుడు మాకు ఇల్లు లేనప్పుడు అయితే తోటలోకి వెళ్ళిపోయేదాన్ని. ఐదు గంటలకు వెళ్ళి నైట్ మళ్ళీ ఏడు గంటలకు వచ్చేదాన్ని. అక్కడే వంట అంతా చేసుకునేదన్నమాట. ఇదే ప్లేస్ అయితే మాదేని. ఇక్కడ నందలు కనిపిస్తుంది కదా, దాంట్లోనైతే మోటార్ వేసాము. పిల్లలు ఉంటారని అలా నంద అయితే కట్టేసామంట. ఇక్కడ బీరువా కనిపిస్తుంది కదా, అప్పుడు నేను మా పిల్లలు చిన్నప్పుడు అక్కడ వంట చేసి ఆ బీరువాలో పెట్టుకునేదాన్ని. ఎందుకంటే కాకులు కుక్కలు అన్నీ వచ్చి దీనికంటా ఉంటుందని అలాగైతే చేశాను. ఇక్కడైతే అప్పుడే గచ్చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఒకటి అప్పుడు ఉండేటప్పుడు, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఊర్లోనికి వచ్చి ఇల్లు అయితే కట్టుకున్నాము. అది తర్వాత హోమ్ టూర్ చేస్తున్నాను. అక్కడ ఒకటి పైన పట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే ఉయ్యాలు కట్టుకొని మా పిల్లలకైతే ఉయ్యాలలో వేసుకొని అక్కడ ఒకటి ఉండేదాన్ని. కింద అయితే ఇక్కడ దెబ్బేసుకేసేదాన్ని. ఇప్పుడైతే ఆవు కట్టడం వల్ల గట్టిగా అయిపోయింది, అప్పుడు వేసుకుండేదనమాట. చూడండి అక్కడ బీరువా కనిపిస్తుంది కదా, ఈ బీరువాలను మోటార్ వేసాము. మోటార్ అయితే బీరువాలు పెట్టుకున్నాము, తాళం వేసాము. ఎందుకంటే ఎవరైనా వచ్చి మోటార్ వేసేస్తారనుకొని అలాగే చేసుకున్నాము. ఇక్కడ బడ్డీతోనైతే కర్రలు ఉన్నాయి కదా, మా కర్రల పొయ్యి ఉన్నది. కర్రలన్నీ సీరేసి అక్కడ జమ చేసుకొని పెట్టుకుంటాము. నా వాన వచ్చిన నాన్నకంటే ఉండడానికని. ఇక్కడ ఒకటి కోసిన కర్రలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇంటి కోసం అయితే పెట్టున్నాము. ఇల్లు కొంచెం బ్యాలెన్స్ అయితే ఉంది, తలుపులు దారవందలు అన్నీ పెట్టడానికి అయితే ఆ కర్రలు సార్లను పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి బీరువా దగ్గరికి అయితే వస్తున్నాను. అప్పుడు ఇలాంటి మంచాలు అనమాట రెండు ఉండేవి. మా మామయ్య గారు ఒక మంచం మీద పడుకునే వాళ్ళు, నేను వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి వేసుకుని ఒక మంచం మీద అయితే పడుకున్నాను. రెండు మంచాలు అయితే తోటలోన ఉండేవి. ఇప్పుడు చూడండి బీరువా అయితే మొత్తం పోయిందండి. చాలా బాగుండింది అప్పుడైతే, ఆర్లు అన్నీ ఉండేవి అనమాట. ఇప్పుడు లేవు. మా ఆవు కోసం తవుడు, మా ఆవు కోసం ఫుడ్ అంతా అయితే ఇప్పుడు ఆర్లను పెట్టుకుంటున్నాను. అప్పుడు చాలా బాగుండేది. ఆ బీరువా మా అత్తమ్మ సార్ అనమాట. ఆ బీరువా అయితే ఇప్పుడు తోటలోనే పెట్టుకున్నాం అప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ చేస్తుంటారు. ఇలాగ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సపోర్ట్ చేసిన అందరికీ thank you so much. ఇది కనిపిస్తుంది కదా ఈ దిమ్మ, ఈ దిమ్మ మీద అయితే బట్టలు ఉతుక్కోవడానికి అప్పుడు తోటలోనే చేసాము. కొబ్బరి చెట్టు పక్కన వేసాము, ఇప్పుడు తెచ్చి ఇక్కడ వేసామంట. అక్కడ నిలిచిన దగ్గర మాకు పొయ్యి కర్రల పొయ్యి ఉండేది. అక్కడ కర్రల పొయ్యి మీద నేను వంట చేసేది అనమాట. అప్పుడు గ్యాసులు ఏం లేవండి, ఇప్పుడైతే గ్యాసులు కానీ అప్పుడైతే అన్ని రోజులు అవ్వలేదు. అప్పుడు మా ఇంటి వాళ్ళు గ్యాసులు తీసుకోలేదనమాట. కర్రల పొయ్యి మీద వండుతాను, ఇప్పుడు కూడా కర్రల పొయ్యి మీద వండుతాను. ఇదండి ఈ సంది అనమాట. ఇలాగా ఇదంతా ఈ వేసాలు మాదేని. అటు సైడ్ ఆ లోనికి అయితే తోట ఉంది, ఆ లోనికి వెళ్ళడానికి అటు సైడ్ తోవ అయితే ఉంది. ఇక్కడ ఒకటి పనసపళ్ళు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, పంపిస్తాను. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే పంపిస్తాను. మాదైతే palasa, దగ్గరలో ఎవరైనా ఉంటే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే పొయ్యి ఉంది కదా, ఈ పొయ్యి మీదే కుర్తి మర పెడతాము ఆవు కోసమని. ఇప్పుడు ఇది ఉంది కదా తావ, ఈ తావలో అయితే లోనికి వెళ్తే ఇంకో తోట అయితే ఉంటుంది అవతలాడికి. ఇటు సైడ్ అటు సైడ్ మాదైతే కాదు, వేరే వాళ్ళది. అంటే మా మాయ గారు వాళ్ళ అన్నదమ్ములది అనమాట. అన్నదమ్ముల వాట ఇక్కడ ఒకటి లోనికి వెళ్ళాం కదండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మా తోట కానీ మా సాలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి. ఎంతమంది ఇలాంటి తోటల్లో ఉంటారు, ఎంజాయ్ చేస్తారు?